Hello hi, welcome to my channel. ఇవాళ మన ఛానల్లో మీకు టొమాటో చట్నీ ఈజీగా ఎండతో పని లేకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండేలా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. హాఫ్ కిలో టమోటాలు తీసుకున్నానండి నేనైతే. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. కారం, పసుపు, సాల్ట్, పోపు దినుసులు, ఇంగువ పౌడర్, ఆయిల్, ఆవాలు మెంతులు పొడి, కరివేపాకు, వెల్లుల్లి, టమోటోస్, చింతపండు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ బాగా హీట్ అయ్యాక ఆయిల్ వేసుకుందాం. ప్యాన్ హీట్ అయింది, ఆయిల్ వేసుకుందాం. ఇక్కడ నేను ఎండుకారాన్ని యూస్ చేస్తున్నాను. టొమాటోస్, చింతపండు యాడ్ చేసుకుందాం. పసుపు యాడ్ చేసుకుందాం. ఇది ఎంత మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. మనం నిల్వ ఉంచడానికి చేసుకుంటున్నాం కాబట్టి ఉడికిస్తున్న సమయంలో లిడ్ క్లోజ్ చేసామంటే ఆ ఆవిరికి వాటర్ అంతా టమోటోలో పడి పచ్చడి అనేది త్వరగా పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. సో మనం లిడ్ క్లోజ్ చేయకుండానే ఓపెన్గానే కుక్ చేసుకుందాం. ఇలా ఎండతో పని లేకుండా ఈజీగా క్విక్గా చేసుకోవచ్చు. ఈ పచ్చడి అనేది చాలా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మిక్స్ చేస్తూ కలుపుతూ ఉండాలి. దగ్గర పడ్డాక మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. టమాటో అనేది బాగా మనకు కుక్ అయిపోయింది. సో స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చల్లారాక మిక్సీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని గ్రైండ్ చేసుకుందాం. పేస్ట్ చల్లారిపోయాక మిక్సీలో ట్రాన్స్ఫర్ చేసుకొని చిల్లీ పౌడర్, సాల్ట్, మెంతి ఆవాల పిండి అన్నీ యాడ్ చేసుకుందాం. నాకు ఈ బౌల్తో 1.5 కప్ టొమాటోస్ యాడ్ చేసుకున్నాను. సో ఈ బౌల్తోనే కొలత అనేది మెజర్మెంట్ తీసుకొని వేసుకుందాం. చిల్లీ పౌడర్, మసాలా మొత్తం ఈ బౌల్తో 1.5 బౌల్ నాకు టొమాటోస్ వచ్చాయి కాబట్టి 1 బౌల్ చిల్లీ పౌడర్ యాడ్ చేస్తున్నాను. మెంతిపిండి, ఆవాల పిండి అనేది నేను ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. అదేం లేదండి, ఆవాలు 2 స్పూన్స్, మెంతులు 1.5 స్పూన్ వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. సిమ్లోనే పెట్టుకొని లో ఫ్లేమ్లోనే మీరు బాగా డ్రై రోస్ట్ చేసుకున్నట్లయితే, అవి హైలో పెట్టామంటే మాడిపోతాయి. స్లోగా ఫ్రై చేసుకొని వాటిని చల్లారాక బ్లెండర్లోకి తీసుకొని వాటిని ఫైన్ పౌడర్లా చేసుకోండి. అంతేనండి ఆవాలు మెంతిపిండి. సో నా దగ్గర ఉంది కాబట్టి నేను అది చూపించలేదు మీకు. సాల్ట్ వేసుకుందాం. ఆ బౌల్తోనే హాఫ్ బౌల్ వేసుకుంటున్నాను. ఇంకా పడితే తర్వాత అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం.
పేస్ట్ వేసేసానండి, మిక్స్ వేసేసాను. ఇప్పుడు ప్యాన్ హీట్ చేసుకుని ఆయిల్ వేసుకొని పోపు పెట్టుకుందాం. ఆయిల్ వేసుకుందాం. ఎప్పుడైనా పచ్చళ్ళల్లో, ఊరగాయలలో ఏంటంటే మనకు ఆయిల్ అనేది ఎక్కువ ఉంటే పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకుందాం. నేనైతే ఇక్కడ పచ్చిశనగపప్పు, మినప్పప్పు యాడ్ చేయట్లేదు. మీరు కావాలి అనుకుంటే మాత్రం యాడ్ చేసుకోవచ్చు. వెల్లుల్లి, కరివేపాకు. ఇప్పుడు పచ్చడి వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇంగువ యాడ్ చేసుకుందాం. బాగా కలుపుకోండి. ఎప్పుడు కూడా చట్నీస్, పచ్చళ్ళు అనేది ఏంటంటే మనం పోపు వేసినప్పుడు అందులో వేసేయకుండా ఆ ఆయిల్లోనే మనం పచ్చడిని మగ్గించామంటే టేస్ట్ అనేది బాగుంటుంది, నిల్వ కూడా ఉంటుంది, పాడవకుండా, పాడయ్యే ఛాన్స్ అనేది అస్సలు ఉండదు. లిడ్ పెట్టుకొని ఉడికించుకుందాం. ఓపెన్ చేసి చూద్దాం. ఇలా మనకి ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా ఆయిల్ బాగా సపరేట్ అవ్వాలి పచ్చడి నుంచి. ఇంకొంచెం దగ్గర పడనిద్దాం. బాగా ఫ్రై అయింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఎండతో పని లేకుండా ఎంత ఈజీగా టమోటా నిల్వ పచ్చడిని ఎలా చేయొచ్చు అనేది. ఈ పచ్చడిని కానీ మీరు తడి లేకుండా ఒక గ్లాస్ జార్లో స్టోర్ చేసుకున్నట్లయితే 2 టు 3 మంత్స్ వరకు స్టోర్ ఉంటుంది. అందులో స్టీల్ స్పూన్ పెట్టకుండా ప్లాస్టిక్ కానీ పింగాణి స్పూన్స్ ఉంటుంది కదా, అవి కానీ మీరు పెట్టుకొని యూస్ చేసుకున్నట్లయితే బాగుంటుంది. ఎందుకంటే స్టీల్ పెట్టినట్లయితే అది పచ్చళ్ళు, ఊరగాయల్లో వాటిల్లో స్టీల్ పెట్టినట్లయితే అవి స్టీల్ అనేది తినేస్తుంది ఉప్పు కారం అనేది. దానికని ప్లాస్టిక్ కానీ పింగాణి స్పూన్స్ కానీ యూస్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు చేసుకొని స్టోర్ చేసుకుంటే 2 to 3 months వరకు యూస్ చేసుకోవచ్చు. పాడే అవ్వదు, అస్సలు పాడవ్వదు. మీరు ఫ్రిడ్జ్లో కానీ స్టోర్ చేసుకున్నట్లయితే, కలర్ కూడా చేంజ్ అనేది అవ్వదు. ఎక్కువ రోజులు కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇది దేంట్లోకైనా డెడ్లీ కాంబినేషన్ అని చెప్పచ్చు. టిఫిన్స్, రైస్, కర్డ్ రైస్ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. మరి మీరు చూసారు కదా, చేసుకొని మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మరో రెసిపీతో మీ ముందుంటాను. అంతవరకు మీకు మరిన్ని రెసిపీస్ కావాలంటే మన ఛానల్ని ఫాలో అయిపోండి. నెక్స్ట్ మరో రెసిపీతో మీ ముందుంటాను. Bye bye.